Hi everyone, clove beans లవంగ చిక్కుడు వీటి పేరు. నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి కర్రీ. బాగుందని చెప్పి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్గా ఫ్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసాక కొంచెం జీలకర్ర, onions, green chilli, curry leaves వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులోనే ఇవి clove beans లవంగ చిక్కుడు, ఇంకా ఇవి కావాలంటే చిన్న చిన్న ముక్కల కింద కూడా కోసుకోవచ్చు. ఆనియన్స్లో కలిసిపోతాయని నేను ఇలా సీరికల కింద కోసుకున్నాను. ఇవి వేసి ఆ ఆనియన్స్తో పాటు కొంచెం ఫ్రై చేసాక మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. ఆ పచ్చివాసన అనేది పోతుంది. ఇలా మధ్య మధ్యన ఒక్కొక్కసారి మూత తీసుకుంటే కలుపుకుంటూ ఉండాలి అడగట్టకుండా. అందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అంటే కొంచెం అంటే కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకున్నాక అందులోనే కర్రీకి సరిపడా కారం కూడా యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం వెంటనే వాటర్ పోయకూడదండి. ఎప్పుడైనా ఏ కర్రీస్ అయినా సరే కొంచెం సేపు మూత పెట్టి మగ్గ పెట్టుకుంటే ఆ కారం ఉప్పు అనేవి వాటికి బాగా పడుతుంది అన్నమాట ఆ వెజిటేబుల్స్కి. ఇప్పుడు ఆయిల్ సెపరేట్ అయ్యాక ఇప్పుడు మనకు సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టి ఉడకపెట్టుకుంటాం. ఇలా కొంచెం సగం ఉడికాక కూర అందులో మనం ఇంట్లో తయారు చేసిన మసాలా ముద్ద అయితే యాడ్ చేసుకున్నాం. మసాలా అంతా ఒకసారి కర్రీకి అంతా కలిపిలా కలి కలిసేలా కలుపుకున్నాక ఆ మిక్సీ జారు కడిగిన వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక మూత పెట్టి సిమ్లో అలా దగ్గర పడే వరకు ఉడకపెట్టుకోవడమే. ఇంకొప్పుడు ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యాక కర్రీ అయితే సిద్ధమైపోయింది. ఇవి నేను ఫస్ట్ టైం చేశానండి కర్రీ. వీడియో తీసుకున్నాను, ఒకవేళ బాగుంటే యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని. కర్రీ అయితే బాగా వచ్చింది, అందుకే పెడుతున్నాను వీడియో. తప్పకుండా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత కొత్తిమీర వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you. Bye bye.